ఒక్క నిమిషం ఆగండి అన్న అన్న.
ఆరు కళ్ళు కోట నడుగు కోటలోని కత్తి నడుగు చెబుతాయిలే ఈ నేల ఘనతనే తెలంగాణ చరితనే.
గోలుకొండ గోడ నడుగు గోడలోని రాయి నడుగు చెబుతాయిలే పాపన్న పోరు.
తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ అమరవీరులకు.
బాబు కొంచెం వెనక్కిపోండి, వెనక్కిపోండి, ఇటు ఇటు వాళ్ళు వెనక్కిపోవాలా.
దగ్గర ఉండు.
నేను తీస్తాను, అందరు తీస్తాను.
జై తెలంగాణ, జై తెలంగాణ.
ఏం చేస్తున్నావు?
జై తెలంగాణ, జై తెలంగాణ, జోహార్ అమర వీరులకు జై తెలంగాణ,
జై తెలంగాణ,
జై తెలంగాణ.
జై తెలంగాణ.
సాధిస్తాం అమర వీరుల ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం. అది అది.
బాబు.
बाक्स लगाना कहता हाँ। कितने बजे? पదకొండు పన్నెండు సంవత్సరాలు అయితే. हाँ, कहाँ है?
జై తెలంగాణ! తెలంగాణ అమర వీరులకు,
मैक्सिमम।
జోహార్ జోహార్.
తెలంగాణ అమర వీరులకు, ఉద్యమకారుల హక్కులను సాధిస్తాం.
జోహార్.
ఉద్యమకారుల
కింద పెట్టండి. ఈ రోజుకి పన్నెండు సంవత్సరాలు అవుతుంది తెలంగాణ రాష్ట్రం సిద్ధించి. దాదాపు తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానం చేసుకొని ఎంతో మంది ఉద్యమకారులు, మేధావులు అందరూ కూడా సకల జనులు దాదాపుగా పదహారు పద్నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన ఎడల మిగులు బడ్జెట్తోని కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి ఇచ్చినటువంటి రాష్ట్రాన్ని ఇవాళ కేసీఆర్ కుటుంబం గంపగుత్తగా దోసుకొని ఈ రాష్ట్రాన్ని అప్పులపాలు చేసింది. అట్లాగే కేసీఆర్ మీద ఉన్నటువంటి వ్యతిరేకత, కేసీఆర్ చేసే అణచివేత, కేసీఆర్ అమరవీరుల కుటుంబాలని, ఉద్యమకారులని ఏ విధంగానైతే నిర్లక్ష్యం చేస్తున్నాడో దాన్ని ఆసరా చేసుకొని కాంగ్రెస్ పార్టీ ఉద్యమకారులకి, అమరవీరుల తల్లిదండ్రులకి ఇచ్చినటువంటి హామీలని దృష్టిలో పెట్టుకొని తెలంగాణ సమాజం మొత్తం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీని మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ నెరవేరుస్తారని చెప్పి అధికారంలోకి తీసుకొచ్చి రెండు సంవత్సరాలైంది. ఈ రెండు సంవత్సరాల నుంచి కూడా కాంగ్రెస్ పార్టీ కేసీఆర్ ఎట్లనైతే అమరవీరుల్ని, వాళ్ళ కుటుంబాలని ఉద్యమకారులు నిర్లక్ష్యం చేసిరో కాంగ్రెస్ పార్టీ కూడా అట్లాగనే నిర్లక్ష్యం చేస్తుంది. ఆ పది సంవత్సరాలు ఎలమ దొరలు రాష్ట్రాన్ని మొత్తం దోసుకున్నారు. ఈ రెండు సంవత్సరాలు రెడ్డి దొరలు మొత్తం కూడా ఈ రాష్ట్రాన్ని దోచుకుంటున్నారే తప్ప, పెత్తనం చేస్తున్నారే తప్ప, కానీ ఈ రాష్ట్రము ఏ విధంగా సిద్ధించింది, ఎవరి వల్ల ఈ రాష్ట్రం వచ్చింది, ఎవరి వల్ల కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఎవరి వల్ల ఈ పదవులు కాంగ్రెస్ పార్టీ నాయకులకు వచ్చినాయనే విషయాన్ని విస్మరించి ఇవాళ వాళ్ళు వాళ్ళ పదవులు వాళ్ళ కోటరీ వాళ్ళ మెంబర్స్ కి ఈడ్చుకోవడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప ఈ తెలంగాణ ఫలాలు అమరవీరుల తల్లిదండ్రులకి, వాళ్ళ భార్యలకి, వాళ్ళ పిల్లలకి కానీ, త్యాగాలు చేసినటువంటి ఉద్యమకారులకు కానీ అందాలి అందించాలనే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి కూడా రావట్లేదు. కాబట్టి మేము దాదాపుగా ఏడు సంవత్సరాల నుంచి ఇదే అంశాల మీద ఉద్యమకారులకు న్యాయం జరగాలి, నిరుద్యోగులకు న్యాయం జరగాలి, అమరవీరుల కుటుంబాలకు న్యాయం జరగాలి, ఓ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని చెప్పని మేము కొట్లాడుతున్నాం. ఇక ముందు కూడా ఖచ్చితంగా ఇక ముందు కూడా మేము ఈ కార్పొరేషన్ ఏర్పాటు చేసేంత వరకు కూడా మా పోరాటం ఆగదు. ఉద్యమకారులకి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి. కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోలో పెట్టినటువంటి డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రెండు వందల యాభై గజాలైనా ఆ ఇరవై ఐదు వేల పెన్షన్ అయినా ఇచ్చేంత వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తామని చెప్పి ఈ రోజు ఈ అమరవీరుల స్తూపం సాక్షిగా మేము ప్రమాణం చేస్తున్నాం. మా పోరాటం ఇంతటితోనే ఆగదు. మా హక్కులు మేము సాధించుకున్నంత వరకు, రాష్ట్రాన్ని సాధించిన వాళ్ళం, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్న వాళ్ళం, మేము మా హక్కుల్ని మేము సాధించుకోలేమా? ఆనాడేమో రాష్ట్రం కోసం పరాయి వాళ్ళతోని కొట్లాడాల్సి వచ్చింది, ఈనాడు మా హక్కుల కోసమేమో స్వరాష్ట్రం వాళ్ళతోని కొట్లాడాల్సి వస్తుంది. కాబట్టి మేము మాత్రం ఎక్కడ తగ్గే సమస్య లేదు. ఇకనైనా కాంగ్రెస్ పాలకులు కళ్ళు తెరిచి సోయి తెచ్చుకొని తెలంగాణ ఉద్యమకారుల కార్పొరేషన్ ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఆ మేనిఫెస్టోలో పెట్టినటువంటి చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ! తెలంగాణ మన వీరులకు.
నివాళులర్పించడానికి ప్రతి సంవత్సరం ఇక్కడికి వస్తున్నాం. గవర్నమెంట్ ఆఫీసులకి విద్యుత్ లైట్లు పెట్టి డెకరేషన్లు చేసి ఇదంతా పూలమాలలతో అలంకరిస్తున్నారే తప్ప తెలంగాణ ఉద్యమకారులకి ఏదైనా మాకు వెలుగులు నింపుతారేమో అని చెప్పేసి ప్రతి సంవత్సరం ఆశగా ఎదురు చూస్తున్నాము. గత ప్రభుత్వం కూడా మాకు ఏమీ గుర్తు చేయలేదు, గుర్తించలేదు. కనీసం ఈ గవర్నమెంట్ అయినా మనకి గుర్తించి మేనిఫెస్టోలో పెట్టినట్టుగా ఈ రోజు ఏమైనా ప్రకటన తెలియజేస్తామని మేము వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాము. కానీ ఆ ఊసే లేదు. మేము ఈ పోరాటం చేయడానికి, మా హక్కులు సాధించడానికి, మేము తెలంగాణ కోసం ఎలా అయితే రోడ్లెక్కి వంట వార్పులు చేసామో అలాగే మా హక్కులు సాధించడానికి కూడా మేము వెనకం చేయకుండా మహిళలు, ప్రతి ఒక్క మహిళలు రోడ్డు మీదకి వచ్చి మేమంతా కలిసికట్టుగా నినాదాలు చేస్తూ మేము హక్కులు సాధించుకోవడం కోసం మా ప్రయత్నం మేము ఖచ్చితంగా చేస్తాము. మేము తెలంగాణ సాధించడం కోసం ఎలా అయితే కొట్లాడామో అలాగే మా హక్కులు సాధించడం కోసం కూడా మేము అలాగే కొట్లాడి మేము తెచ్చుకుంటామని మా గవర్నమెంట్ మీద కేసీఆర్ చే గుర్తించలేదు. కానీ రేవంత్ రెడ్డి అన్న మేనిఫెస్టోలో పెట్టాడు, కనీసం గుర్తిస్తాడనే అభిమానంతో ఇంతవరకు మేము వేచి చూసాము. కానీ మాకేమి ఆ ఏమి ఏర్పాటు చేయట్లేదు కాబట్టి మళ్ళీ రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. తెలంగాణ కొట్లాడాము, అలాగే మేము ఇలాగే కొట్లాడి మేము తెచ్చుకుంటాం, మా హక్కులు సాధిస్తామని నాకు ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు తెలంగాణ తల్లికి జోహార్ జోహార్.